Hi viewers, వైసీపీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులు కానీ, లేదు అన్నప్పుడు మంత్రులు కానీ, లేదు అన్నప్పుడు ఇంకెవరైనా కానీ, వీరు ఈ పరిపాలనలో the best ఎంత ఇచ్చారంటో తెలియదు కానీ సినిమాలకి రివ్యూలు ఇవ్వటం, సినిమాల గురించి మాట్లాడటం, ఈ విషయంలో మాత్రం ఆహా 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 అనిపిస్తూ ఉన్నారు. అవునా కదా? మీరు గతం చెక్ చేసుకోండి. ఇప్పుడు తాజాగా Yatra two release అయింది కదా, దానికి ఆల్రెడీ చేయాల్సిన పబ్లిసిటీ సినిమాలు చేశారు. Mahi V Raghav director కానీ, హీరో జీవా కానీ, అండ్ వైసీపీలు ఆల్రెడీ చేసిన మొత్తం చేశారు. చివరికి టిక్కెట్లు కూడా పేదోళ్ళు చూడాల్సిన సినిమా అని చెప్తూ నార్మల్ థియేటర్లో వచ్చేసి నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఐదు అట, మల్టీప్లెక్స్లో వచ్చేసి రెండు వందల తొంభై ఐదు ఎంత అట. ఏపీలో ఉన్నటువంటి రేట్లు ఇవి. ఒకవేళ తక్కువ ఎక్కువ ఉంటే కింద కామెంట్లో మీరే తెలియచేయండి. నాకు వచ్చిన న్యూస్ అప్డేట్ చూసి నేను చెప్తున్నాను, ఓకేనా? సో పేదోళ్ళ కోసం తీసిన సినిమా, పేదోళ్ళు చూడాలని తీసిన సినిమా టికెట్ రేట్లు మాత్రం ధనవంతులు చూసే అంత ఇదిగా ఉన్నాయి. సరే, నిజంగా Yatra two వైఎస్ రాజశేఖర రెడ్డి గొప్పతనం తెలియజేయడానికో, జగన్ గొప్పతనం తెలియజేయడానికో ఇది అందరు చూడని సినిమా అని అనుకున్నట్టయితే మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టికెట్ రేట్లు తగ్గియొచ్చుగా, అప్పుడు అంతా చూస్తారుగా. ఆహా, తగ్గించరు. వీళ్ళకి కావాల్సిన సినిమా కదా, లాభాలు రావాలిగా. సో ఇందాక ఏం మాట్లాడుతున్నాను, ఈ సినిమాలకు సంబంధించి the best రివ్యూలు ఇస్తారు మాట్లాడుతున్నాను కదా, ఆ అంబటి రాంబాబు గుండెలు పిండేశాయట ఆయన పాపం. మరి అంత సెన్సిటివ్ ఏమున్నాయంటో నాకు తెలియదు కానీ మొన్న మధ్య ఈ పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించి ఏదో కదా ఈయన రివ్యూలు ఇచ్చున్నాడు. చూడండి, అసలు మంత్రులు అయ్యి ఉండి, అంబటి రాంబాబు ఇప్పుడు మంత్రి కదా, ఆ మంత్రి నీటిపారుదల శాఖ అంటే ఆయన ఎప్పుడు మాట్లాడు కదా, దాని అందుకే నాకు డౌట్ వస్తుంది మంత్రే కాదా అని. అండ్ ఇంకా టికెట్ ఇన్ఛార్జ్ సత్తెనపల్లికి ఆయనే ఉంచారు, వేరే ఉంచారో నాకు ఐడియా రావట్లే. సో విషయం ఏంటంటే మన అంబటి రాంబాబు ఏమో గుండెలు పిండేసిందట Yatra two, మన సజ్జల గారేమో భావోద్వేగానికి లోనయ్యారట, ఎందుకంటే అంత అద్భుతమైన సీన్లు ఉన్నాయట. నేను సినిమా చూడలే, ఓకేనా? సినిమా మీరు ఎవరైనా చూస్తే కింద కామెంట్లో తెలియచండి. ఎందుకంటే నాకు తెలిసిన వారు చెప్పింది ఏంటంటే సినిమా మొత్తం కూడా వన్ సైడెడ్గానే ఉంది, ఎక్కడ అపోజిషన్ వాళ్ళు టార్గెట్ చేయాల, కేవలం రాజశేఖర రెడ్డి గొప్పతనం చెప్పటం, రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్ గొప్పతనం చెప్పటం. అక్కడ గొప్ప ఉందా లేదని తర్వాత సంగతి, అది చూసే వాళ్ళకి బా తండ్రి కొడుకులు అంటే వీళ్ళు అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ నిజమైనటువంటి జగన్ వీరాభిమానులు ఉంటారు చూసారు, వాళ్ళకి సినిమా అయితే ఫీస్ట్ అన్నట్టుగా వాళ్ళు అంటున్నారు, అంటే ఒక విందు. సో వైఎస్ఆర్ అభిమానుల కన్నా జగన్ అభిమానులకి ఈ సినిమా బాగా నచ్చిందట. ఆ టికెట్ రేట్లేవో తగ్గిస్తే చాలామంది చూసే అవకాశం అయితే ఉండొచ్చు అని అంటున్నారు. సో నేను కూడా మూవీ లవర్నే కాబట్టి సినిమా అయితే బాగానే ఉందని అంటున్నారు, ఓకేనా? మరి కొంతమంది మాత్రం ఓన్లీ వన్ సైడ్గా ఉంది, ఈ వైసీపీ వారికి సంబంధించి, వైఎస్ఆర్ అభిమానులకు సంబంధించి, జగన్మోహన్ అభిమానులకు సంబంధించి వారికి ఉన్నటువంటి నిజాల్ని పక్కన పెట్టి కేవలం వీరికి నచ్చే వాటినే ఈ సినిమాలో చూపించారు అంటున్నారు. సో సినిమా చూసిన వాళ్ళు నాకు కింద కామెంట్లో తెలియచేయండి.